One second, one second.
చిన్న
మేడం షాపింగ్ చేస్తున్నారు మేడం పెళ్ళికి.
అన్న ఇష్టం కొంచెం వాక్ చేసుకుంటారండి అశ్విన్ గారు, కొంచెం సారీ తీసేయండి, కొంచెం వాక్ చేసుకుంటా వచ్చేయండి మీరు.
దూరం పోదాం.
అదా అట్లే
Marriage
madam.
ఇట్రండి మ్యామ్, ఇది
మేడం పోచంపల్లి శారీ. పోచంపల్లి ఒక్కసారి
పోచంపల్లి సారీ చూపెట్టండి మీరు.
చూపెట్టు చూపెట్టు.
ఇంకోటి కలర్ఫుల్ ఇస్తారు, డల్ ఉన్నది.
హ్యాండ్ వస్తుంది.
అన్న.
वो सोने का बैग है।
అన్న ఫుల్ ఫుల్
ఫోన్ చేసి చూపెట్టు.
మేడం
ఇప్ప ఇప్పు చూపెట్టు, అటే ఉండు, అటే ఉండు,
కంప్లీట్ ఫుల్ పళ్ళు అంతా వచ్చేది.
ఇది మొత్తం హ్యాండ్లూమ్ శారీ మేడం.
ఇప్పు చూపెట్టు, అటే ఉండు, నువ్వు రాకు,
ఓకే.
పోచంపల్లి చేతుల మీద నేను వేస్తాము.
అటే ఉండు, దూరం ఉండు. అట్లా
కంప్లీట్ పళ్ళు దాకా ఓపెన్ చేసేసి
ఇది పళ్ళు మేడం, ఇది బ్లౌజు, ఆల్ ఓవర్ శారీలో వస్తుంది.
ఇది రికార్డ్ అవుతుంది.
అవుతుంది.
ఫ్రేమ్ సరిగా
మొత్తం చేతుల మీద నేస్తాం మేడం.
ఓకే, ఓపెన్ చేస్తారు ఒకసారి.
చేస్తాం.
అటు వెళ్ళు, అటు మూలకి వెళ్ళు. అటు.
బ్లౌజ్ పీస్ దగ్గర వదిలేసి దాని ముందు వరకు ఇంకా
ఇంకొంచెం ఓపెన్ చేద్దామా?
అట్లా వేసుకోండి మేడం. వేసుకోండి.
యా.
నా సొంత మొక్కల మీద నేస్తాం.
అన్న వన్ సెకండ్.
ఓకే ఓకే.
మా పోచంపల్లి,
అశ్విని
ఏ ఊరు నుంచి వస్తుంది?
పోచంపల్లి మేడం.
పోచంపల్లి.
అశ్విని సెంటర్కి వచ్చేసి శారీ
అనసూయ మేడం మా ఊరే
నాకు ఎందుకు వదిలే
ఓకే. ఏ ఊరు?
పోచంపల్లి మేడం.
కొంచెం వెనక్కి రా. అశ్విని కొంచెం.
మా ఊరే.
బ్రో ఫోన్ డౌన్ చేయని ఇది.